Hello hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ అందరి కోసం అయితే ఒక మంచి కలెక్షన్ చూపించడానికి చంద్రముఖి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసానండి. ఇది మనకి కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అనమాట. మీకు కంప్లీట్గా లేడీస్వి, జెంట్స్వి, కిడ్స్వి అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనం నైటీస్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ క్వాలిటీ నైటీస్ అండి, మీరు చూసుకోవచ్చండి. సో ఇవి కూడా మీకు X L, double X L two sizes అయితే అవైలబుల్గా ఉంటాయండి. ప్రైస్ చూస్తే నిజంగా షాక్ అయిపోతారనమాట. సో నేను ప్రైస్ అయితే ఖచ్చితంగా చెప్తానండి. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇందులో కూడా మీకు మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. మీరు చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, లేకపోతే మేము సేల్ చేసుకోవాలి, లేకపోతే మీరు రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి నిజంగా మాత్రం చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఇది వచ్చేసి కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. మన ఛానల్ తరపు నుంచి కానీ మన చంద్రముఖి ఫ్యాషన్స్ షాపింగ్ నుంచి రెగ్యులర్గా షాపింగ్ చేసే వాళ్ళకైతే ఎనీ టూ పీసెస్ అయితే తీసుకోవచ్చండి. మినిమం ఫైవ్ తీసుకోవాలండి. సో మనకు వచ్చేసి ఒక్కొక్క నైటీ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. మీరు ఖచ్చితంగా ఫైవ్ అయితే బై చేయాలి. సో ఒక స్పెషల్ ఆఫర్ ఏంటంటే మన ఛానల్ తరపు నుంచి కానీ లేకపోతే మన చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి రెగ్యులర్గా షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఎనీ టూ పీసెస్ అయితే తీసుకోవచ్చండి. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి మీకు అంతే పడుతుందండి. ఎనీ టూ అయినా మీరు బై చేయొచ్చండి. సో ఇంకా లేట్ ఎందుకు, ఫాస్ట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవాలని నేను అనుకుంటున్నానండి. చాలా మంచి ఆఫర్ అండి. హోల్సేల్లో హోల్సేల్ రేట్కి మీకు ఇలా అసలు హోల్సేల్ రే రేట్లో కూడా ఈ కాస్ట్కి అయితే రాదండి. బయట మనం ఏ నైటీస్ చూసినా మినిమం టూ హండ్రెడ్ అయితే ఉంటుందండి. ఇవి క్వాలిటీ వైజ్ అయితే కూడా మీకు చాలా బాగున్నాయి. అండ్ అలాగే హైట్ కూడా చూసుకున్నారా, చాలా పొడవు వచ్చాయండి. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి సెట్గా అనమాట. ఇవైతే అందరికీ సెట్ అయిపోతాయి. అండ్ అలాగే విడ్త్ కూడా మీకు మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. క్వాలిటీ అయితే ఇంకా నేను చెప్పనవసరం లేదండి. ఆల్రెడీ వీళ్ళ దగ్గర మనం చాలా వీడియోస్ చేసాము. సో ప్రతి వీడియో కూడా సూపర్ కలెక్షన్ ఇస్తారండి. దట్టు మీకు బెస్ట్ ప్రైజెస్లో రీచ్ అయ్యేలాగా చూసుకుంటారండి. సో మన కస్టమర్స్ను ఉద్దేశించి మెయిన్గా మన లేడీస్కి ఎంతో ఇష్టమైన నైటీస్ కలెక్షన్ అండి. కేవలం అంటే కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఇంకా మీరు మాత్రం లేట్ చేయొద్దండి. ఎవ్వరు వీడియోను కూడా మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. వీరి దగ్గర ఏ కలెక్షన్ చూసినా సూపర్. ఈ కలర్ చూడండి, బ్లూ కలర్ అండి. డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత బాగుందంటే అంత బాగుందండి.
చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి నైటీస్లో మాత్రం. ఒక అప్ టు డేట్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఎప్పటికప్పుడు అనమాట మనకి న్యూ ట్రెండ్స్ అనమాట. నైటీస్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయా అనేలా నైటీస్ ఉన్నాయండి. సో మనకి నెక్స్ట్ ఇంకా చూసారా, ఇందులో మీకు కలర్ చార్ట్ అయితే కూడా చూసారా ఎంత బాగుందనమాట. మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇలా టూ ఇన్ వన్ నైటీస్ కూడా కేవలం మీకు వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. సో అన్ని కలర్స్ ఉన్నాయండి. లైట్ కలర్ చార్ట్ కావాలన్నా ఇస్తారు, డార్క్ కలర్ చార్ట్ కావాలన్నా ఇస్తారు. మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు మీకు నచ్చిన దాన్ని జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాళ్ళ నెంబర్కి అయితే మీరు మెన్షన్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. తప్పకుండా ఎనీ ఫైవ్ అయితే తీసుకోవాలి. సో మళ్ళీ చెప్తున్నానండి, మన చంద్రముఖి తరపున నుంచి కానీ మన ఛానల్ తరపు నుండి వచ్చే వాళ్ళకి మాత్రం కొంచెం ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందండి, అది మీరు గమనించండి. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మంచి మంచి మీకు సంబంధించిన షాపింగ్, కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో తప్పకుండా మీరైతే ఫుల్ వీడియో వాచ్ చేయండి. సో కలెక్షన్ చూస్తే నిజంగా వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అని ఫాస్ట్ ఫాస్ట్గా మన లేడీస్ అందరూ ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటారండి. అంత మంచి కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూసారా, మనకి కొంచెం డిఫరెంట్గానే అంటే నెక్ ప్యాటర్న్ అయితే ఇవి కూడా వచ్చేసి మీకు just one ninety nine rupees అయితేనే పడుతుందండి. కాస్ట్ అయితే మాత్రం క్వాలిటీ వైజ్ మాత్రం తగ్గేదే లేదండి. ఇవి వచ్చేసి మీకు పాకెట్ స్టైల్ అయితే వచ్చేసిందండి. పొడవు కూడా చూసుకోవచ్చు, పొడవు కానీ వెడల్పు కానీ కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్రంట్ సైడ్ చూసారా ఎంత బాగా వచ్చిందో వర్క్, చక్కగా మనకి లేస్ టైప్ కూడా ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఇవి వచ్చేసి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతున్నాయండి. ఇందులో కలర్ చార్ట్ కూడా సూపర్ కలర్ చార్ట్ అండి. ఇవన్నీ డార్క్ కలర్ చార్ట్ అండి. మనకి red colour, men maroon colour, snuff colour and అలాగే blue colour, cement colour. Colour చార్ట్లో అయితే మీకు అసలు సూపర్ కలర్ చార్ట్ అండి. రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవడానికి చక్కగా ఒక ఫైవ్ సిక్స్ అయినా మనం ఈజీగా బై చేసుకోవచ్చు అండి. మనకి బయట ఈ ప్రైజెస్కి అయితే రావట్లేదు, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ నైటీస్ క్వాలిటీ చూసుకోవచ్చు అండి మీరు. నేను అందుకే ప్రతి వీడియోలో దగ్గర నుండి చూపిస్తానండి, because చూసేవాళ్ళు మళ్ళీ క్వాలిటీ ఎలా ఉందని మీ డౌట్ రాకూడదు అని చెప్పేసి నేను క్వాలిటీ వైజ్ చెక్ చేసి నేను క్వాలిటీ బాగుంటేనే నేను ప్రమోట్ చేస్తానండి. సో నిజంగా క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. సో మీకు మీ ప్రైజ్లో వచ్చేస్తున్నాయి, బెస్ట్ క్వాలిటీ వస్తున్నాయి, బెస్ట్ మోడల్స్ వస్తున్నాయి, బెస్ట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అది మెయిన్ అండి. మనకి మోడల్ నచ్చుతుంది, బట్ కలర్స్ అయితే కొన్ని కొన్ని మంచిగా ఉంటాయి. బట్ ఇందులో కలర్ చార్ట్ మీరు చూసుకున్నట్టయితే ఎవ్రీ కలర్ కూడా సూపర్ కలర్ అండి. మనకి two in one colour chart వస్తుంది.
అలాగే కొన్నిటికి సింగిల్ కలర్ చార్ట్ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా మీకు టూ ఇన్ వన్ అనమాట. సో చాలా బాగుంటాయండి. వియర్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా సూపర్ అంటే సూపర్ ఉంటాయి అన్నమాట. ఈ నైటీస్ ఇంత తక్కువ ప్రైజ్లో మనకు వస్తాయండి. చూడండి, క్లా ఆ క్లాత్ క్వాలిటీ చూడండి, ఫుల్లీ వాషబుల్ అండి. మిషన్ వాష్ చేసుకుని మీకు అస్సలు కలర్ కానీ క్లాత్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదండి. నిజంగా సూపర్గా ఉన్నాయండి. నాకైతే మొత్తం చాలా బాగా నచ్చేసాయి. సో నేను కూడా తప్పకుండా అయితే తీసుకుంటానండి. నిజంగా క్వాలిటీ చూసిన తర్వాత మీరు నిజంగా మీరు బై చేస్తే డెఫినెట్గా మీకు అర్థమవుతుంది వీళ్ళ కలెక్షన్ అనేది ఎలా ఉంటుందంటే ఒక సూపర్ కలెక్షన్ అయితే ఇస్తారండి. ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ అనేది వాళ్ళకి న్యూ స్టాక్ అయితే రెడీగా ఉంటుంది అనమాట. సో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. ఈ నైట్ చూసారు, చాలా బాగుంది కదండి. అసలు సో నాకు చూస్తే మాత్రం చాలా బాగా నచ్చాయండి. మీకు చూస్తే ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ చూడడానికి నిజంగా కళ్ళు సరిపోవట్లేదండి. అంత మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇవన్నీ కూడా మీరు ఎనీ ఫైవ్ అయితే తీసుకోవాలండి, కంపల్సరీ ఫైవ్ తీసుకోవాలి. సో ఇలాంటి కాస్ట్ అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వదు కాబట్టి సో తక్కువ కాస్ట్లోనే వస్తున్నాయి కాబట్టి చక్కగా ఎనీ ఫైవ్ అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి మన అందరి ఫేవరెట్ కళ్యాణి నైటీస్ అండి. కళ్యాణి నైటీస్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. దీనికి ఇలా ఈ విధంగా గోట్ అయితే వస్తుందండి. చిన్న పైపింగ్ అయితే చేసేసారు. ఇవి కూడా నిజంగా చాలా బాగున్నాయండి. మీ ఇవన్నీ కూడా మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ కాస్ట్కే వస్తున్నాయండి. సో మంచి అన్న తరపు నుంచి వచ్చే వాళ్ళకి ఎనీ టూ తీసుకోవచ్చు అండి. మీరు షాప్ అయినా విజిట్ అవ్వచ్చు, లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో వాళ్ళకి కాల్ చేసినా సరే వాళ్ళు మీకు పంపిస్తారండి. ఓన్లీ మన ఛానల్ తరపు నుంచి మన చంద్రముఖి ఫ్యాషన్స్ రెగ్యులర్ విజిట్ అయ్యే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి. మళ్ళీ చెప్తున్నాను, సో అందరికీ కాదండి. సో మన వీడియో చూసిన వాళ్ళు కానీ మన షాప్లో షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఇటువంటి మంచి ఆఫర్ ఉంటుంది కాబట్టి తొందరగా మీ ఛానల్ని మీ ఫోన్లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నుంచి వచ్చే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తప్పకుండా వాచ్ చేయండి. ఈ నైటీ కూడా చూసుకోవచ్చు కదండి మీరు, చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. కలర్ కానీ లేకపోతే డిజైన్ చూడండి, చాలా స్టైలిష్గా ఉందండి. ఇవన్నీ కూడా మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయండి. నిజంగా ప్రైస్ అనేది మీరు అందరు నమ్ముతారా లేకపోతే ప్రైస్ రీజనబుల్లా కాదా అనేది మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నిజంగా మాత్రం మన లేడీస్కి ఫేవరెట్ అనమాట నైటీస్ అంటే. ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఎన్ని శారీస్ ఉన్నా so first priority goes to నైటీసేనండి. So ఎక్కువ టైం నైటీస్ యూస్ చేసే వాళ్ళుగా ఉంటాం కాబట్టి హౌస్ వైఫ్స్ అంటే సో చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టైప్ అనమాట. అందులోనే మీకు కలర్ చార్ట్ అనేది సేమ్ కలర్ కావాలి, టూ కావాలి, త్రీ కావాలి, ఫోర్ కావాలి, ఫైవ్ కావాలి అన్నా కానీ మీరు సేలింగ్ పర్పస్కి వచ్చేవాళ్ళు ఫాస్ట్గా వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేసి మీకు కలర్ కాంబినేషన్స్ ఇవే కావాలి అన్నా సరే ఇస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వచ్చేసి మనకి ఫ్రంట్ బటన్ టైప్స్ అనమాట. ఇవి మనకి ఫీడింగ్గా కానీ రెగ్యులర్గా కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఇవి కొంచెం వచ్చేసి మనకి కొంచెం హై హై నెక్ అయితే వస్తుందండి. ఇందులో కూడా మీకు అన్ని కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇవన్నీ కూడా మనకి బెస్ట్ క్వాలిటీ ఉంటాయండి. మీరు ప్రైస్ చూసి మనకి హోల్సేల్లో కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే రాదండి. సో వీళ్ళు మనకి హోల్సేల్ రేట్ కన్నా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారనమాట. సో ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్తో అందరికీ అందుబాటు ప్రైస్తో ఇంత బెస్ట్ క్వాలిటీతో ఎవ్వరూ ఇవ్వలేనంత ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి. మెయిన్గా మన ఆడపిల్లల్ని ఉద్దేశించి అందరికీ అవసరం అయిన ఇలాంటి నైటీస్ కలెక్షన్ అందరికీ అందుబాటు కాస్ట్లో ఉండాలి అనే ఒక చిన్న ఇంటెన్షన్తో అయితే వాళ్ళైతే ఇంత తక్కువ ప్రైస్కే ప్రైస్ అనేది రివీల్ చేసేసారండి. ఇలాగ చాలా బాగుంటాయండి. కొంతమంది డీప్ నెక్స్ ఇష్టపడరు కాబట్టి ఇవి కొంచెం మీకు హై కాల్ హై నెక్స్ అయితే వస్తున్నాయండి. అలాగే మీకు ఫ్రంట్ కూడా కావాలంటే ఓపెన్ బటన్స్ అనమాట, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అనమాట. సో అట్లయినా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మీకు బటర్ నైటీస్ అండి. చెప్పాను కదండి, సేల్ పర్పస్కి కావాలి అనుకున్న వాళ్ళకైతే సేమ్ కలర్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని నైటీస్ అయితే రెడీగా ఉన్నాయండి. చూసారా, ఈ విధంగా bundle of bundle of stock అయితే మన దగ్గర రెడీగా ఉందండి. ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కళ్ళు అయితే షాప్ విజిట్ అవ్వడానికే ట్రై చేయండి. ఎందుకంటే మేము వీడియోలో అన్నీ చూపించలేకపోతున్నాం, మ్యాక్సిమం అన్నీ చూపించామండి. ఇన్ కేస్ ఏదన్నా ఇంకా మీకు బెస్ట్ కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు షాప్ అయితే విజిట్ అవ్వచ్చండి. ఇవన్నీ వచ్చేసి మీకు షిబోరి నైటీస్ అండి. ఇవి కూడా బాగా ట్రెండ్ ఉన్నాయండి. ఇవి మనం ఇన్స్టాల్లో చూస్తే ఒక్కొక్క ఒక్కొక్క నైటీ కాస్ట్ అనేది ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుస్తుందండి. సో ఇది వచ్చేసి మీకు పాకెట్ స్టైల్ అయితే వచ్చిందండి. షిబోరి నైటీస్ అండి. షిబోరి నైటీస్లో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బట్ బెస్ట్ కలర్ ఆప్షన్స్ వచ్చాయి, చూసుకోవచ్చు మీరు. వచ్చిన ప్రతి కలర్ కూడా హైలైటెడ్ కలర్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు మీ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయండి. సో ఎవరి వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి. మిస్ అయ్యారు అన్న అనుకుంటే మాత్రం నిజంగా చాలా లాస్ అయిపోతారండి. ఇంత మంచి కలెక్షన్ మీకు మళ్ళీ మళ్ళీ వెతికినా కానీ దొరకదనమాట. అంత మంచి కలెక్షన్ అనేది వీళ్ళ దగ్గర ఉందండి. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. సో ఒక్కసారి విజిట్ అవ్వడానికే ట్రై చేయండి. ఈ నైటీస్ వచ్చేసి మీకు రెండు వందల పదిహేను రూపాయలు అయితే పడుతున్నాయండి. సో ఇవన్నీ కూడా మీకు చాలా ప్రీమియం క్వాలిటీ అనమాట. క్వాలిటీ వైజ్ రాజీ పడకూడదు అంటే. సో వీటికి కూడా మీకు పాకెట్ స్టైల్ వచ్చిందండి. ప్రజెంట్ బాగా అందరూ మోస్ట్ ఫేవరెట్ అనమాట. ఇవి ఎలా చెప్పాలో, ఈ నైటీస్ అనేవి చాలా చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. నైటీస్లో కూడా ఒక కలెక్షన్ వస్తుందండి, the best collection అనమాట. సో అందులో వన్ ఆఫ్ the model అనమాట ఇది. సో వీటి ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ అండి. ఎనీ ఫైవ్ అయితే మీరు బై చేయాలి. మళ్ళీ చెప్తున్నానండి, వీడియో ప్రతి టైం చెప్తున్నాను. సో మన షాప్ నుంచి కానీ మన గీతా కార్తికేయ ట్రెండ్స్ తరపు నుంచి కానీ వచ్చే వాళ్ళు ఎనీ టూ నైటీస్ అయితే తీసుకోవచ్చు అండి, not five. So మన సబ్స్క్రైబర్స్ మాత్రమే అండ్ అలాగే మన చంద్రముఖి తరపు నుండి వచ్చే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి, అదర్స్కి అయితే లేదండి. మీరు ఎనీ ఫైవ్ అయితే తీసుకోవాలి. సో అందుకని మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన చంద్రముఖి ఫ్యాషన్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్.